నాకు ఒకడు ఏమమ్మా
చెప్ప ఒక్క చూడు ఎట్లా వస్తుంది.
ఎవరిదా?
ముందే.
ఓరి వీడి కనపడుతుందా? ఏదా?
ఎండ్రాల మిత్తమ్మా.
ఇది వస్తుంది.
హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఇది వచ్చేసి ఊర్లో సండే వ్లాగు, ఇదే లాస్ట్ వ్లాగు ఊర్లో, ఇంకా రికార్డ్ అయితే చేయలేదు. సో ఆ రోజు ఆదివారం పొంగల్ పెట్టుకోవాలి అనుకున్నాము. కాకపోతే కంటిన్యూగా టూ డేస్ నుండి వర్షం పడతానే ఉంది, చినుకులు పడతానే ఉన్నాయన్నమాట. సరే ఇంకా ఇంట్లో ఇంటి దగ్గరే పెట్టుకుందాము, పెట్టుకొని అక్కడ తీసుకెళ్దాం అనుకున్నాము. మా అత్తమ్మ లేదు, అక్కడే పెడదాము ఏం కాదు, మన అంటే ఏంటి దేవుడు భక్తి ఉంటే ఆ పొయ్యి మండుతుంది, అన్నీ జరుగుతాయి అని చెప్పేసి ఇంక అట్లాగే తీసుకెళ్ళిపోయింది. చినుకులు పడుతూనే ఉన్నాయి, అందుకే నేను పెద్దగా రికార్డ్ కూడా అక్కడ ఏం చేయలేదు. కానీ ఒక ట్వంటీ మినిట్స్లో అట్లాగంతా పొంగల్ కూడా అయిపోయి అంటే పొంగు వచ్చేసింది. సో కొంచెం గొడుగు అయితే పట్టామన్నమాట. కంటిన్యూగా సన్న చినుకులనే పడతానే ఉన్నాయి, అంటే మంట మండదు కదా అట్లా అనుకున్నాం, కానీ కానీ మంచిగా అయితే అయింది. ఇంకా ఒకరు పొంగలు, ఇంకా ఒకరు క్లీనింగ్ అట్లాగా ఫాస్ట్ ఫాస్ట్గా తలా ఒకటైతే చేసేసుకున్నాము. పిల్లల్ని అయితే ఇంటి దగ్గరే పెట్టేసి పొంగలంతా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళని గొడుగు వేసుకొని తీసుకొని వచ్చుకొని ఇంకా అట్లాగా పొంగల్ అయితే పెట్టేసుకొని ఇంకా ఇంటికైతే వచ్చాము. తర్వాత ఈవినింగ్ అయితే తోటలోకి వెళ్ళాము, మా పిన్ని వాళ్ళ తోటలోకి. అంటే ఆ రోజు నైటే రిటర్న్ వచ్చేది ఉన్నింది బెంగళూరుకి. సరే కొన్ని వెజిటేబుల్స్ అవి ఉన్నాయి ఆమె తీసుకుందు రండి అని చెప్పేస్తే, సరే చాలా ఇయర్స్ అయిపోయింది తోటలోకి వెళ్ళేసి అనేసి వెళ్ళాము. రైన్ అయితే చూడండి కంటిన్యూగా పడతానే ఉంది, అందుకని నేను అట్లాగా స్కార్ఫ్ అయితే కప్పుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా అదే కొన్ని వెజిటేబుల్స్ అవంతా తీసుకుందాం అనేసి కొంచెం అంటే బ్యాగ్ కూడా తీసుకుని వెళ్ళాను అనమాట, అదే సంచి. ఇక్కడైతే మా పిన్ని అది తడికంటారు కదా, సో అదైతే తీస్తున్నారు వీళ్ళైతే. ఇక్కడ ఇది వచ్చేసి గడసంపంగి పూలు అనమాట. ఎర్లీ మార్నింగ్ డైలీ కోస్తారు, అంటే కిలో వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అట్లాగా అమ్ముతారనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ అంటే నైట్ టైం నై అంటే వాళ్ళు ఎర్లీ మార్నింగ్ త్రీకి ఫోర్కి ఆ టైంలో కూడా వస్తారంట. అక్కడైతే పాములు అవన్నీ కూడా ఉంటాయి. కాకపోతే దేవుడి దయ వల్ల ఎప్పుడు ఏం జరగలేదనమాట. నాకైతే చాలా భయము, అంటే నేను డే టైంలో పోతున్నా అంటే వర్షం పడుతుంది కదా, చల్లంగా ఉంటాయి. చూడండి ఎంత చీకుగా ఉంటుంది చుట్టూరు చెట్లు అవంతా. ఆ పాములు అట్లాగా వస్తాయేమో అని అడుగుతూనే ఉన్నాను. లేదు మేము డైలీ వస్తాం కదా, పాములు అవేం లేవులే అనేసి మా పిన్ని అయితే చెప్తూ ఉంది. అయినా కానీ నాకైతే చాలా భయం అసలు.
బాగా అంటే బంకమట్టి అంటారు కదా, సో ఆ మట్టి అనమాట. నడుస్తుంటేనే జారిపోతా ఉంది, ఎక్కడ పడిపోతామా అనిపించింది. సో ఇంక అట్లా ఒకరొకరు చేతులు పట్టుకొని అట్లాగైతే వెళ్ళాము. అంటే వాళ్ళకంటే డైలీ వెళ్తారు కాబట్టి అలవాటు, మనము ఎప్పుడో ఒకసారి వెళ్తాం కదా. సో ఇక్కడ చూసారా, చూడండి ఇట్లాగా ఈ దారిలో అయితే నడుచుకొని వచ్చాము. మరి ఎంత బురద బురదగా ఉండిందంటే కాళ్ళు దిగబడిపోతున్నాయి నడుస్తుంటే. అసలు మిట్టు వద్దు మిట్టు, నువ్వు గట్టు మీదే ఉండు అంటే, ఆహా లేదు మమ్మీ నేను వస్తాను అనేసి మిట్టు కూడా వచ్చేసింది లోపలికి. డైలీ మార్నింగ్ అయితే ఈ పూలు అనేవి కొంచెం సైడ్కి వస్తాయంట, వైట్ పూలు. సో అవంతా అయితే డైలీ మార్నింగ్ ఒక ఫోర్కి అలా వచ్చేసి ఒక two three hours four hours పడుతుందంట అవన్నీ కోసేసరికి. సో చూడండి మొత్తం ఒక ఎకరా అంటమాట అదంతా వేశారు. ఇక్కడైతే గోంగూర కూడా వేశారు సైడ్న. ఇంకా గోంగూర ఆకులు అయితే మేము కోసుకుంటున్నాము. ఇంకా అంటే వెజిటేబుల్స్ అవన్నీ వేయొచ్చు కానీ కోతులు అంటే కోతులు ఉండనివ్వు అనమాట ఊర్ల దగ్గర. సో అందుకనేసి ఇంకా ఎక్కువ ఏమి జస్ట్ గోంగూర ఇంకా కొంచెం బెండకాయలు అట్లాగా కొన్ని అయితే వేశారు. చూడండి చాలా గ్రీనరీగా చాలా బాగుంది కదా. చూడండి ఈ అడుగుల్లోనే మేము వచ్చాము, ఎక్కడ జారిపోతాము పడిపోతామా అనిపించింది, అంత ఇదిగా ఉందన్నమాట. అంటే కంటిన్యూగా పడుతూనే ఉంది కాబట్టి ఇంకా అది బుడద బుడదగా అట్లాగా ఉండింది. సో ఇక్కడ చూడండి ఇంకా ఈ గట్టు గట్టు మీదే చిన్నగా నడుచుకుంటూ అయితే వచ్చేసాము. తర్వాత ఇంకా సొప్ప అంటారు కదా, గడ్డి, గేదెలకి గడ్డి కోసుకోవడానికి ఇంకో తోటలోకి అయితే వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి అప్పుడు పసుపు వేసున్నారు. సో మేమైతే మా స్టిల్స్ ఇక్కడే తీసుకున్నాము. అదేనా ఇది అని అడుగుతూ ఉన్నాను, అంటే ఒక సిక్స్ ఇయర్స్ అయిపోయింది కదా, సో నేనైతే గుర్తుపట్టలేకపోయాను. ఈ ఇక్కడే మేము అప్పుడైతే చాలా గ్రీనరీగా ఉండింది. మా స్టిల్స్ ఇంకా మా పోస్ట్ వెడ్డింగ్ వీడియో అంతా కూడా మేము ఈ ల్యాండ్లోనే తీసుకున్నాము. అదే నా మిట్టుకైతే చెప్తూ ఉన్నాను. ఇంక ఇక్కడే మునగా మునక్కాయలు చెట్టు ఉంది. సో ఇంకా మునక్కాయలు కూడా కోసుకుందాము అనేసి ఇంకా అక్కడికైతే వెళ్ళాము. కానీ ఆ గడ్డిలో అక్కడంతా నాకైతే భయం భయంగానే ఉండింది. మా హస్బెండ్ అయితే ఫోటోలు తీస్తాను అని చెప్పేసి ఇంకా నాకు ఫొటోస్ అయితే తీస్తూ ఉన్నాడు. ఇంకా మామూలుగా అయితే మునగ చెట్టు ఎక్కకూడదు, కాకపోతే ఇంకా అబ్బాయి వెయిట్లెస్గానే ఉన్నాడు, అందుకనేసి అయితే ఎక్కాడనమాట. పెద్దగా ఎక్కువేం లేవు. సో ఇంకా కొన్ని కాయలే ఉన్నాయి, ఒక ఆరేడు కాయలు అట్లా ఉన్నాయి, ఇంకా కోసుకున్నాము. మునగాకు కూడా కోసుకుందాము అంటే వానకేమో అవంతా చీడబట్టినట్టు అంత మంచిగా లేవన్నమాట. సో ఇంకా అందుకని మునగాకు వద్దులే అనేసి మునక్కాయల వరకే కోసుకొని అయితే ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇదండి ఈరోజు వ్లాగ్. వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మేమైతే వెళ్తున్నాము. ఇంకా గడ్డి అదంతా కూడా చూడండి, డైలీ ఇదే ప్రాసెస్ అనమాట వాళ్ళకి. ఇంకా బైక్ మీద రెండు మూటలు అయితే వేసుకొని వెళ్ళారు. ఇంకా మేము వెళ్ళాం కాబట్టి ఇంకా మాకు కూడా ఒకటి అయితే తీసుకొచ్చుకున్నాము. ఇంకా మేము దారిలో నడుచుకొని వస్తూ ఉంటే ఇవి కలేకాయలు కనిపించాయి. చాలా చిన్నప్పుడు తిన్నాము, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ అయిపోయి ఉంటుంది ఇవి తినేసి. మళ్ళీ ఇప్పుడైతే తింటున్నాను, చాలా హ్యాపీగా అనిపించింది. ఇట్లా న్యాచురల్గా అంటే అడవిల్లో ఇట్లా దొరికే ఫ్రూట్స్ తింటే నిజంగా హెల్త్కి కూడా మంచిదే కదా. సో చాలా మంచిగా అనిపించింది. ఇదండి ఈరోజు వీడియో. మీకు కలేకాయలు తెలుసుంటే కామెంట్ చేయండి. Please subscribe.